భారత రైల్వేల ముఖచిత్రం శరవేగంగా మారుతోంది. దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు మోక్షం కల్పిస్తూ దేశవ్యాప్తంగా కనెక్టివిటీని బలోపేతం చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ముఖ్యంగా ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన ప్రగతి వేదిక ద్వారా క్లిష్టమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు వేగంగా పట్టాలెక్కుతున్నాయి. రాజస్థాన్లోని షేకావతి ప్రాంత రూపురేఖలను మార్చిన జైపూర్ సికర్ గేజ్ కన్వర్షన్ ప్రాజెక్ట్ ఆ విజయగాథలో ఒక కీలక ఘట్టం. దీనిపై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
ప్రభుత్వ ప్రాజెక్టుల అమల్లో జాప్యాన్ని నివారించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రగతి కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. క్షేత్రస్థాయిలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించి పనుల్లో వేగం పెంచడమే ఈ వేదిక ప్రధాన ఉద్దేశ్యం. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా కీలక ప్రాజెక్టులను పర్యవేక్షిస్తుండటంతో ఏళ్ల తరబడి మూలన పడ్డ ఫైళ్లు కదులుతున్నాయి. అభివృద్ధి ఫలాలు సామాన్యులకు సకాలంలో అందేలా ప్రగతి దిశానిర్దేశం చేస్తోంది. రాజస్థాన్లోని షెకావతి ప్రాంత ప్రజల చిరకాల స్వప్నం జైపూర్ సికర్ గేజ్ కన్వర్షన్. ఉత్తర పశ్చిమ రైల్వే పరిధిలోని ఈ ప్రాజెక్టుని 2008లో ఆమోదించారు. సుమారు 1222 కోట్ల రూపాయల వ్యయంతో జైపూర్, రింగస్, సికర్, చురు, లోహారు సెక్షన్లలోని 320 కిలోమీటర్ల మీటర్ గేజ్ లైన్ని బ్రాడ్ గేజ్గా మార్చడమే ఈ ప్రాజెక్టు లక్ష్యం. అయితే ప్రారంభంలో ఈ పనులు నత్తనడకన సాగాయి. చివరకు 2016 సెప్టెంబర్ 28న ప్రధాని మోదీ ప్రగతి వేదిక ద్వారా ఈ ప్రాజెక్టుపై ప్రత్యేక సమీక్ష నిర్వహించారు. సమీక్షలో భూ వివాదాలు, అటవీ శాఖ అనుమతుల కారణంగానే పనులు కుంటుపడుతున్నట్లు గుర్తించారు. ఈ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని రైల్వే శాఖతో పాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధాని ఆదేశించారు. ఫలితంగా సెక్రటరీ స్థాయిలో చర్చలు జరిగి అటవీ భూముల్లో సైతం రైల్వే స్థలాల్లో పనులు చేసుకునేందుకు మార్గం సుగమమైంది. వెనువెంటనే అడ్డంకులు తొలగిపోవడంతో 2019 ఏప్రిల్ 25 నాటికి ఈ కారిడార్ జాతీయ బ్రాడ్ గేజ్ నెట్వర్క్తో అనుసంధానమైంది. బ్రాడ్ గేజ్ అందుబాటులోకి రావడంతో ఈ ప్రాంత రవాణా రంగంలో విప్లవాత్మక మార్పులొచ్చాయి. ఇప్పుడు 1500 మీటర్ల పొడవున్న భారీ రైళ్లను నడపడం సాధ్యమవుతోంది. దీనివల్ల షెకావతి నుంచి ఢిల్లీ, ముంబై వంటి నగరాలకు వ్యవసాయ ఉత్పత్తులు, ఖనిజాల రవాణా సులభతరమైంది. ప్రయాణికుల రైళ్ల వేగం సైతం 60% వరకు పెరిగింది. ప్రయాణ సమయం తగ్గడంతో పాటు ఛార్జీల భారం కూడా తగ్గింది.
ये जब स्थिति अटक गई और तब इस पीएमजी पोर्टल पर और जो प्रगति, जो प्राइम मिनिस्टर का मॉनिटरिंग का सिस्टम है, जब उन पर इस समस्या को हाईलाइट किया गया तो प्रधानमंत्री जी ने इसका संज्ञान तुरंत लिया और उसके बाद जो आदेश पारित हुए उसमें चीफ सेक्रेटरी लेवल पर मीटिंग्स हुई और अंततः ये तय किया गया कि रेल विभाग अपनी ज़मीन पर काम कर सकता है, भले ही वो पूरा एरिया फॉरेस्ट लैंड में आता हो।
ఈ సందర్భంగా ప్రయాణికులు మాట్లాడుతూ ఇంతకుముందు తాము జైపూర్ వెళ్లాల్సొస్తే ప్రయాణం చాలా ఇబ్బందిగా ఉండేదని తెలిపారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నారు. బ్రాడ్గేజ్ వల్ల సుదూర ప్రాంతాలకు వెళ్లే రైళ్లు అందుబాటులోకి వచ్చాయని వెల్లడించారు. సమయం ఆదా అవ్వడమే కాకుండా ఖర్చు కూడా తగ్గిందని సంతోషం వ్యక్తం చేశారు.
पहले हम लोग को जयपुर जाना पड़ता था और काफ़ी ज़्यादा स्ट्रगल होता था इतना सामान लेके जाने में, बट अभी काफ़ी सुविधा हो चुकी है कि डायरेक्ट हम सीकर से मुंबई जाते हैं।
ब्रॉडगेज बनने के बाद में जो लंबी दूरियों की जो ट्रेनें थी उनका हमें साधन मिल गया। और इससे मैं क्या बताऊं, विदेश से हम व्यापारी वर्ग है, दिल्ली हमें काम करके आना हो तो हमें ज़्यादा वक्त नहीं लगता। पहले छोटी लाइन में वक्त बहुत ज़्यादा था, समय बच रहा है और जो किराया है वो भी कम लग रहा है।
జైపూర్ సికర్ ప్రాజెక్ట్ కేవలం రైల్వే లైన్ మార్పిడి మాత్రమే కాదు, రాజస్థాన్ సమతుల్య అభివృద్ధికి వేసిన ఒక బలమైన పునాది. రాజకీయ పట్టుదల, సరైన పర్యవేక్షణ ఉంటే ఎంతటి క్లిష్టమైన ప్రాజెక్టునైనా వేగంగా పూర్తి చేయొచ్చని ఇది నిరూపించింది. ప్రగతి ద్వారా సాకారమవుతున్న ఇటువంటి ప్రాజెక్టులు నవభారత నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. Bureau report, Doordarshan news.